రైట్. మహిళలందరూ, అమ్మా? రైట్. రామ్ రామ్. రామ్ రామ్, రామ్ రామ్.
రామ్ రామ్. హిందూ ధర్మ మాతకి.
రామ్ రామ్. మీరందరూ రామ్ రామ్ అంటారు కదా.
ఎక్కడ కూర్చున్నా, లేచినా
రామ్ రామ్, రామ్ రామ్. రామ్ రామ్, రామ్ రామ్.
లుండి రామ్ రామ్.
రామ్ రామ్. రామ్ రామ్, రామ్ రామ్. రామ్ రామ్, రామ్ రామ్. పెద్దవాళ్ళు. ఇట్లా దగ్గర.
भारत माता की, भारत माता की।
సరే అమ్మా, సంతోషం. भारत माता की जय। भारत माता की जय। जय श्रीराम। जय श्रीराम। जय श्रीराम। जय श्रीराम। ఈరోజు మాజీ ప్రధానమంత్రి భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజపేయి గారి జయంతి, శత జయంతి. శత జయంతి అంటే వాజ్పేయి గారు జన్మించి ఇయాలటికి 100వ సంవత్సరం. వాజ్పేయి గారి జయంతి ఇక్కడ తలమల గిరిజన గూడెంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే వాజ్పేయి గారమ్మ ఆయన పెళ్లి చేసుకోలేదు. జీవితం అంతా కూడా పేద ప్రజల కొరకు, పేద ప్రజల కొరకు పనిచేసిన నాయకుడు వాజ్పేయి గారు. వాజ్పేయి గారు ఒకవైపు మనము శాంతియుతంగా ఉండాలి అని అన్నారు, కానీ అవసరం పడితే యుద్ధం చేయడానికి కూడా వాజ్పేయి గారు అప్పట్లో సిద్ధమై మనము ఏదైతే పాకిస్తాన్ మీద కార్గిల్ సమయంలో యుద్ధం చేసినాము. వాజ్పేయి గారు వారిని అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా మెచ్చుకుంటుండే. వాజ్పేయి గారిని ఆయన మొట్టమొదటిసారి ఆయన ఎంపీ అయినప్పుడు 1957లో అప్పుడు నెహ్రూ గారు అన్నారు, ఒక రోజు వాజ్పేయి గారు ప్రధానమంత్రి అవుతారని. 40 సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రి అయిండు. అటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. మంచి పరిపాలన అందించే వ్యక్తి వాజ్పేయి గారు. సో ఇవాళ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా, శత జయంతి సందర్భంగా సుపరిపాలన దివస్. సుపరిపాలన అంటే ఏందమ్మా? అందరికీ మంచి పాలన అందించడం. ఇవాళ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చింది. మోడీ గారి ప్రభుత్వము అన్ని వర్గాల కొరకు పనిచేస్తుంది, కొన్ని వర్గాల కొరకు పనిచేయం. ఎందుకంటే బీజేపీ పార్టీ అనేది అన్ని వర్గాల కొరకు పనిచేస్తుంది. మారుమూల ప్రాంతంలో, గిరిజన గూడాలలో మీకు ఇక్కడ టాయిలెట్లు లేవు, రోడ్లు లేవు, కనీస వసతులు లేకపోతే ఇవాళ మోడీ గారు అన్ని వర్గాల కొరకు, ఎక్కడ ఎంత చిట్ట చివరి ప్రాంతమైనా మంచిదే, వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ యొక్క ఫలాలు అందాలి. ఇవాళ మీకు రేషన్ బియ్యం ఇచ్చేది మోడీ గారే. కరోనా అప్పుడు మీకు అందరికి వచ్చి సూదులు ఇచ్చిపోయింది మోడీ గారి ప్రభుత్వమే. ఇట్లా అన్ని విషయాలలో కూడా మీకు అప్పుడు జన్ధన్ ఖాతాలు, బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేయించింది మోడీ గారే. గ్యాస్ సిలిండర్లు అందిపించింది మోడీ గారే. ఇట్లా మోడీ గారు ప్రధానమంత్రి అయినాక భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాల కొరకు పనిచేస్తుంది. ఇవాళ మన దేశ రాష్ట్రపతి, రాష్ట్రపతి అంటే అమ్మ మన దేశంలోనే అందరికంటే పెద్ద. ఇవాళ మన దేశ రాష్ట్రపతి ఎవరు? దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. వారెవరు? ఒక గిరిజన మహిళ, మీలాంటి మహిళనే, ఒక గిరిజన మహిళని ఇయాల దేశ రాష్ట్రపతి చేసిన గొప్ప పార్టీ భారతీయ జనతా పార్టీ. అన్ని వర్గాల కొరకు ఒక దళితుణ్ణి రాష్ట్రపతి, ఒక బీసీని ప్రధానమంత్రి, ఒక గిరిజన మహిళను రాష్ట్రపతి చేసింది భారతీయ జనతా పార్టీ. ఇట్లా అన్ని వర్గాల కొరకు పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. మీకు అందరికీ మీ ఈ రోడ్డు విషయంలో కూడా మాట్లాడతాము, మీకు అందరికి కూడా మేము అండగా ఉంటాము. మీ దగ్గర నుంచి చాలామంది పిల్లలు మన సేవాభారతి, మన ఏకలవ్య ఆవాసంలో మన ఆది, వీళ్ళందరూ కూడా అక్కడ చదువుకున్నారు. ఈరోజు వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా మీకు అందరికి కూడా ఒక సేవా కార్యక్రమం చేయాలని, ఎక్కడో చేసుడు కాదు, మన మంచిర్యాల నియోజకవర్గంలో మారుమూల ప్రాంతము, గిరిజన ప్రాంతము, వెనకబడ్డ ప్రాంతమైన ఇక్కడ జరుపుకోవాలని, తలమల గ్రామంలో జరుపుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మీ అందరి మధ్యలో వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడము చాలా సంతోషంగా ఉన్నది. మీకు అందరికీ మేము అండగా ఉంటాము. ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా మేము అండగా ఉంటామని తెలియజేస్తూ మళ్ళొకసారి మీకు అందరికి కూడా వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు.